ఎప్పుడు ఇదే తీరు అయింది. అంటే ఒక ఫస్ట్ గేర్ నుంచి second gear, third gear, fourth అట్లా వెళ్తుంటారు ఆయన. అంటే చాలా ఎమోషనల్ అయిపోతారు, వయసు కూడా మర్చిపోతారు. అంటే అంత తాపత్రయం, అంత తాపత్రయం ప్రాంతం, ఈ ప్రాంతం అంటే ఇది, ఈ రాష్ట్రం అంటే, ఈ ప్రజలంటే, అంటే ఇది పుట్టి ప్రాంతం అంటే భూమే కాదు కదా. అప్ప అప్పారావు గారు చెప్పినట్టు మట్టి కాదు, మనుషులు కదా. ఇప్పుడు నేను పుట్టినప్పుడు ప్రజ్ఞాపూర్లో ఒక గ్రామీణ వ్యవస్థను చూశాను. మా నాన్న భూస్వామి. ఎట్లా ఉండేది ఆ రోజుల్లో ఫిఫ్టీస్, ఎర్లీ ఫిఫ్టీస్లో. సో తర్వాత క్రమేపీ నేనే విప్లవ ఉద్యమంలోకి వచ్చాను. ఎందుకు వచ్చానంటే ఇప్పుడు అవన్నీ వివరాలు మీకు నేను చెప్పదలుచుకోలేదు. తర్వాత ఒక భాగస్వామిని అయ్యాను, సామాజిక భాగస్వామిని. That is my credit. నేను ఒక ఆర్టిస్ట్గా, ఒక పెయింటర్గా, ఫిల్మ్ మేకర్గా నేను ఏదేది సంపాదించానో, ఏ కీర్తి సంపాదించానో అది ఇంపార్టెంట్ కాదు. నా సామాజిక భాగస్వామ్యం స్వామ్యం ఇంపార్టెంట్ నాకు. That is my fort. దాంట్లో ఏంటంటే మన దగ్గర పావర్టీ చూడలేక విప్లవంలోకి వెళ్ళి ఎందుకు వెళ్ళారు, మేమెందుకు ఎందుకు ఎందుకు వెళ్ళాము? ఈ దేశంలో పావర్టీ చూడలేక మనుషులందరూ ఒక గౌరవంగా బతకలేని పరిస్థితిలో, జీతగాడు తినే తిండి వేరు, భూస్వామి తినే తిండి వేరు. మా ఇంట్లోనే చూశాను ఆ విషయాన్ని. సో అక్కడి నుంచి మొదలయ్యింది. కానీ మన పాలకులు గత పది సంవత్సరాలుగా పాలించిన పాలకుల్లో భూస్వామ్య మనస్తత్వం ఎంత మాత్రం చెదిరిపోకుండా పాలించారు, చెక్కు చెదరకుండా. కానీ బయటకు కనిపించే అన్నీ చాలా రిఫార్మ్స్ లాగా ఒక పద్ధతిగా డెవలప్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు అల్టిమేట్గా చూస్తే ఇప్పుడు ఆ రివ్యూస్ అన్నీ వస్తే ప్రతి దాని మీద ఏం జరిగింది గత ప పదేళ్లలో. పదేళ్ళు తక్కువ సమయం కాదు, చాలా it's a two two terms కాబట్టి చాలా పెద్ద కాలం పదేళ్ళు. ఇందాక హరగోపాల్ గారు చాలా విలువైన విషయాలు చాలా చెప్పారు. ఇందాక చాలామంది మాలాంటి వాళ్ళే ఆ గవర్నమెంట్లోకి వెళ్ళారు, వెళ్ళి ఏదో చేద్దాం అనుకున్నారు. వాస్తవమే, అది వాళ్ళు చెడ్డ ఉద్దేశంతో వెళ్ళలేదు. కనీసం వాళ్ళు చేయలేకపోతే మేము గవర్నమెంట్ గవర్నమెంట్లోకి వెళ్ళి చేద్దాం అనుకున్నాం, నిర్వీర్యం అయిపోయాము, చేయలేకపోయాను ఒక్కవాడని వచ్చి బయటకు చెప్పాడా?
చెప్పలేదు. వీళ్ళంతా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, మేధావులు, సమాజం గౌరవించబడే వాళ్ళు. అది ఆ మాత్రం హానెస్టీ లేనప్పుడు చాలా కష్టం అవుతుంది. అంటే దాంట్లో సిస్టంలో అడ్జస్ట్ అయిపోవడం అనమాట. ఇంకా సిస్టంలో అడ్జస్ట్ అయితే ఇంకా తెలంగాణ ఎక్కడుంది? తెలంగాణ ప్రత్యేకంగా ఆ నాలుగు అక్షరాలు ఒక సున్నాతో సహా
సున్నానే మేజర్.
యూనిట్ సింగిల్ యూనిట్ కామాలో పెడితే మామూలు విషయం కాదు, మామూలు విషయం కాదు. తుర్రేబాజ్ ఖాన్ దగ్గర నుంచి ఉంది విషయం. ముస్లిమ్స్ ఇక్కడ రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ప్రజల కోసం పోరాడారు, ఇక్కడ ప్రాణాలు అర్పించారు. బందగి సమాధి, ఆ బందగి చనిపోవడంతో ఈ ఇన్స్పిరేషన్తో ఆంధ్ర ప్రాంతంలో ప్రజానాట్య మండలి మా భూమి నాటకం రాయడం, ఒక వంద యాభై దళాలు తయారైనాయి ఆ రోజుల్లో, forty four to forty eight. So చాలా చరిత్ర ఉంది దీనికి. ఇక్కడ నుంచి వచ్చిన సాహిత్యంలో పది ఒక పదిహేను ఇరవై శాతం అధికమైన సాహిత్యం ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చింది, సంఘీభావం తెలుపుతూ సాయుధ పోరాటానికి. ఇప్పుడు కంపేర్ చేస్తే వేణుగోపాల్ నాయుడు ఒకసారి మేము అనుకున్నాం కొన్ని వేల పేజీలు అవుతాయి సాహిత్యం, పాటలు, కథలు, నవలలు, నాటికలు నాటికలు గల్పికలు, జానపద కళ, మన జానపద విప్లవ కళారూపకాలు దాదాపు నాలుగైదు వేల పేజీలు కావు, ఈజీగా ఐదారు వేల పేజీలు అవుతాయి అప్పుడు ఆ రోజుల్లో. సో వాళ్ళందరిది ఏమైంది, నేను మా భూమిలో చూపించినట్టుగా మళ్ళీ వీళ్ళు గాంధీ టోపీలు పెట్టుకొని వచ్చేసారు. అదంతా మేము నవల్లో నవల్లో లేదు, నవల్లో లేదు అదంతా. మా భూమి సినిమాల్లో చూపించింది ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే జబ్ ఖైద్ జాగే అనే నవల్లో ఉంది. మేము విప్లవ పోరాటంలో పార్టిసిపేట్ చేసాం కదా, రెండింటి రంగరించాం, పాతదాన్ని కొత్తదాన్ని. గంధం పూస్తారు కదా మన సం సంప్రదాయంగా పేరంటాలకు. సో అట్లా ఆ విప్లవాల్ని యువపన కలిపి చేసిన మసాలా చిత్రం మా భూమి. సో అందుకే ఎస్పీ అడిగేవాడు, ఇది డబ్బా అంటే సినిమా డబ్బా, డబ్బా ఎందుకు తెచ్చావు సూర్యాపేటకి? నలభై వేలు వచ్చిందా? వచ్చింది, తీసే. మా భూమి అట్లా తీసేశారు, బ్యాన్ చేయలేదు, అంతే తీసే అక్కడి నుంచి. అంటే ఒక సినిమా అంత భయపెట్టింది స్టేట్ను అంటే మామూలు విషయం కాదు. అటు సినిమా కాదు, మేము మేము కాదు, సినిమా కాదు, ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పటి ప్రజలు, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ పట్టుదల, వాళ్ళ దేశభక్తి, ప్రాంతానికి సంబంధించి చెప్తున్నాను. అవి కదా మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది. ఫార్టీ సిక్స్ అప్పుడు నేను అప్పుడే పుట్టాను, వన్ ఇయర్ కాబట్టి నేను చూడలేదు కళ్ళతో, కానీ నేను చూపించాను మళ్ళీ, అంటే ఇదే హెల్ప్ ఆఫ్ డైరెక్టర్ అండ్ all అదంతా.
సో అదంతా ఏమైంది, ఆ చరిత్ర అంతా ఏమైంది ఇప్పుడు? సరే, మొన్న మొన్నటిది సెవెంటీస్లోంచి స్టార్ట్ అయిన చరిత్ర ఇప్పటికీ రోజుకు నలభై మంది ముప్పై మంది కాల్చేస్తున్నారు. సో ఈ చరిత్ర అంతా ఎటు పోతుంది? ఇంత రక్తపాతం, నిరుద్యోగ సమస్య తోటి విప్లవాలకు వెళ్ళారు పిల్లలు, అక్కడ వాళ్ళని కాల్ చేశారు. సో ఇవన్నీ తెలంగాణ ఉద్యమ ప్రాంత సందర్భంలో ఇవన్నిటి ఇవన్నీ చర్చకు వచ్చినాయి. ఈరోజు కొత్తగా మనం మాట్లాడట్లేదు, ఇవన్నీ వచ్చినాయి, అన్నీ మనం మర్చిపోయినాం. ఎందుకంటే మనిషి మెమొరీ is very short. ఒకవేళ పాలిటీషియన్స్ ఏమంటారంటే ఎన్నో సమస్యలు వస్తున్నాయి కదా, మరి ప్రభుత్వం గెలుస్తుందంటే లాస్ట్ టూ ఇయర్స్ మనం డెవలప్ చేసేస్తే అయిపోతుంది, ఇవన్నీ జ్ఞాపకం ఉండవు ప్రజలకి, మెమరీ ఇవన్నీ ఎందుకు జ్ఞాపకం ఉండవు, జ్ఞాపకం పెట్టుకోరు. సో కాబట్టి ఎవరి తెలివితేటలో వాళ్ళు జీవిస్తుంటారు.
హలో చెప్పే.
కాబట్టి కాబట్టి ఈ విను తెలంగాణ అనేది మాత్రం ఒక నిజంగా ఒక మంచి డాక్యుమెంట్.
మీటింగ్ పోయినా. ఆ? అదే నేను ఉన్నా.
దీంట్లో అవకతవకలు కానీ పొరపాట్లు లే లేవు అని మనం చెప్పడానికి వీలు శ్రీనివాస్ అన్నాడు, అది వాస్తవమే.
ఉన్నా. రమేష్ రమేష్ బాబు
ఏ వర్క్ అయినా ప్యూర్ వర్క్, పర్ఫెక్ట్ వర్క్ అంటే ఎక్కడ ఉండదు.
స్టడీ దగ్గరనే ఉన్నా.
కానీ అట్లీస్ట్ రమేష్ ధైర్యం చేసి కనీసం ఆ ఆ కాలంలో జరిగిన విషయాలన్నీ ప్రాపర్గా దీంట్లో ఏకరువు పెట్టాడు.
స్టడీ దగ్గర పోతానే నేను బయట ఇక్కడ ప్రెస్ క్లబ్ ఉంటుంది కదా,
తప్పకుండా అది పుస్తకం తీసుకుని చదవాల్సిన పుస్తకం.
దాని పక్కకే ఉన్న ప్రెస్ ప్రెస్ క్లబ్, ఆ విలేకరుల క్లబ్ ఉంటుంది కదా,
తెలంగాణ ఉద్యమానికి ఉద్యమానికి నాయకత్వం వహించిన ప్రొఫెసర్ కోదండరాం, ఆయన లో ప్రొఫైల్, చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు.
దాని మీటింగ్ తొమ్మిది దాకా తొమ్మిది తొమ్మిది
సో అప్పుడు ఇందాక నేను చెప్పిన రెండు పెద్ద సంఘటనలకి ఆయన నాయకత్వం వహించారు.
వస్తా
సో ఇప్పుడు కూడా తన తాపత్రయంతో కనీసం అప్పుడు జరగనివి ఇప్పుడు ఏమైనా జరుగుతాయా అని ఇండివిజువల్గా తన చేతనైన ప్రయత్నం చేస్తున్నారు.
ఏం లేదు, ఏం ఉండదు.
ఈ చరిత్ర ముందు ఎట్లెట్లా ఉంటుందో తెలియదు, బట్ వారిని కూడా మాట్లాడమని ఆయన ఈ సభకి చీఫ్ గెస్ట్ కోదండరాం గారు.
తీసుకొస్తాను ఉన్నది. రాజకీయ రమ్మను.
ఎందుకంటే ఆయన అన్నారు మాట్లాడమన్నారో లేదో నాకు నేను మాట్లాడతాను.